సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి అయితే మన ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే మా మేకలకైతే రీసెంట్గా అయితే గాలి అవ్వడం అయితే జరిగింది. గాలి అంటే మీకు తెలుసు తెలియదో, రోగం అయితే వచ్చింది. ఏంటంటే అసలు అది మామూలు కాదు, ఒక 15 డేస్ మమ్మల్ని అయితే చాలా బాధ పెట్టింది. కొంచెం ఒక్కటి కూడా చనిపోలే, నో ప్రాబ్లం, కానీ బాధ పెట్టింది చాలా. అబ్బబ్బబ్బబ్బా, ఒకటి కాకపోతే ఒకదానికి, ఒకదానికి అయిపోతే ఒకదానికి, ఒకదానికి అయిపోతే ఒకదానికి, మస్తు. వాటికి వచ్చేసి ఏంటంటే వాటి డిసీజ్ వచ్చేసి మన ఇప్పుడు మేకలకు ఉంటుంది కదా, ముందు ఉంటుంది కదా, ముందు కాలు రైట్ సైడ్ది, బ్యాక్ కాలు వెనక మళ్ళీ కాలేమో లెఫ్ట్ సైడ్ది. ఆ ముందడితే వెనక రెండింటితో కుంటాడు. మళ్ళీ చూస్తే దానికి ఏం ఉండదు, అలా ఆ కాలుకు దెబ్బ తగిలి ఉండదు, ఏం ఉండదు. ఆ ముందటి కాలు కుంటాడు, మళ్ళీ వెనక కాలు కుంటాడు, ముందటి కాలు కుంటాడు, వెనక కాలు. అబ్బబ్బబ్బ. నడిచేటప్పుడు వాటిని గెంటలేక, నెట్టలేక, నూకలేక చాలా అవస్థలు పడ్డా. అయితే ఇన్ని రోజులు అందుకే వీడియోలు తీయలేదు. దాన్ని అసలు ఆ డిసీజ్ని వీడియో తీసేంత టైం కూడా లేకుంటుండే, ఆ బాధల వీడియో కూడా తీయలేకపోయినా, లేకపోతే చూపిద్దును. ఇప్పుడు లాస్ట్ ఒక్కదానికి ఉన్నట్టుంది, అది కూడా అదైతే చూపిస్తా చూడు ఎట్లా వేస్తుంది. అదైతే అన్నిటికి పోయింది, కానీ ఇగో ఈ గొర్రెకైతే పోలేదు ఇప్పటివరకు. ఇంకో చూస్తారా ఎట్లా కొడుతుందో, ఇదే కథ, అన్నీ ఇదే కథ. ఇక నేను ఇన్ని రోజుల కంచెలు బాధలు ఉండి వీడియో తీయలే, కానీ ఇంకా ఇది తక్కువ, దీనికంటే త్రిబుల్. ఇది నార్మల్గా ముళ్ళు గుచ్చుకుంటే ఉంటుందని మాత్రం అనుకోకుర్రి, నార్మల్గా ముళ్ళు గుచ్చుకుంటే అయింది అయితే కాదు. దాన్ని అయితే మా పెద్దవాళ్ళు అయితే గాలి అయిందని అని మాత్రం అంటారు. విలేజ్లో ఉండే వాళ్ళకైతే తెలిసి ఉంటుంది. చోళన ఇప్పుడు మనం చూసే వీడియో చూసేటోళ్ళు ఇంకా వాళ్ళు ఉన్నా కూడా మేకలకు గాలి అయిద్దంట కదా అని ఇట్లా ఊర్లో అడగండి, అడిగితే వాళ్ళు చెప్తారు అని కథ ఏంటిదని చెప్పి. దీనివల్లనైతే పెద్దగా ఏం చనిపోవు అనుకుంటా. I think మా అయితే అన్నీ కొంచెం ఎనర్జెటిక్గా ఉన్నాయి, అన్నీ యంగ్ అనమాట. వాటికైతే ఏం ప్రాబ్లం కాలే. కాకపోతే చిన్న చిన్న అయితే తట్టుకోలేవు. I think ఖచ్చితంగా చిన్న చిన్న అయితే తట్టుకోలేవు, పెద్ద అయితే తట్టుకోగలుగుతాయి కానీ చిన్నపిల్లలు అయితే తట్టుకోలేవు. అవి ఇబ్బంది పడి ఆ వ్యాధి సామర్థ్యాన్ని తట్టుకునేంత ఇమ్యూనిటీ అయితే వాటికి ఉండదు. చిన్నపిల్లలు అయితే ఒక 15 days, 20 days, 1 month, 1.5 month పిల్లలు అయితే తట్టుకోలేవు అని అనుకుంటాను. ఖచ్చితంగా అయితే వాటికి ఏమైనా జరగచ్చు. వాటికి మీరు అనుకోవచ్చు ఇంజెక్షన్స్ అవి వేయచ్చు కదా బ్రో అని. ఆ ఇంజెక్షన్స్ అవి అయితే వేయకూడదు. అట్లా అయినా వాటికైతే ఇప్పుడు నేను చెప్పిన కదా కాళ్ళు కుంటుడు అట్లాంటిది అని చెప్పి, అట్లాంటి దానికైతే ఇంజెక్షన్స్ అయితే వేయకూడదు. ఇంజెక్షన్స్ అయితే రివర్స్ అయ్యిద్ది అనమాట.
రివర్స్ అయ్యి వాటికి ఇక ఏమంటారు, బతికేది కూడా చనిపోతుంది. ఆ వ్యాధికి ఇంజెక్షన్స్ ఉండవు, ఏం ఉండవు, దానంతట అదే వస్తుంది, దానంతట అదే పోతుంది. ఓకేనా? తొందరపడి ఇంజెక్షన్స్ అయితే మాత్రం కష్టం. మీకు తెలిసిన పెద్దవాళ్ళని అయితే అడుగుర్రి. ఇదైతే ఎండాకాలంలోనే వస్తాయని అయితే అంటున్నారు మా ఊరు సైడ్ అయితే. ఎండాకాలంలో అట్లాంటివి అవ్వడం జరుగుతుందంట. చూపిస్తా ఇంకా మా మేకలు ఇప్పుడైతే పర్లేదు యాక్టివ్. ఒక 10 డేస్ బ్యాక్ అయితే ఒక 5, 6, 10 గల మేకలు ఇబ్బంది పెడుతుండే, ఇబ్బంది పడుతుండే. చూపిస్తా చూడుర్రి. ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఇక ఇది మా పెద్ద మేకపోతు, దీనికైతే అయింది. అయితే చాలా వరకు అయితే మేమైతే యాపాకైతే మేపాలి. అట్లా అయినప్పుడు అయితే మేమైతే ఆల్మోస్ట్ అన్నిటికీ యాపాకు కొట్టి యాపాకు అట్లా మేపడం అయితే జరిగింది. మీరు కూడా అట్లనే చేయరి, కొంచెం తెలుసుకొని చేయరి. మరి ఆ వ్యాధి ఏదైనా ఇట్లనే చేస్తాం అంటే కుదరదు, ఏ వ్యాధి అయినా ఇట్లనే చేస్తాం అంటే కుదరదు. కొంచెం జాగ్రత్త, కేర్ఫుల్గా ఆ డిసిజన్ బట్టి చేయాలన్నమాట. ఇప్పుడు అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయి. అబ్బా, నా బాధ కాదు, ఒక 3-4 రోజులు చక్కగా తిండి లేదు, తికాన లేదు, ఊరికే వాటి గురించి ఆలోచించడు ఆలోచించడు. ఎందుకంటే మనం ఉన్నదే వీటి కోసం కదా. ఇవే కరెక్ట్ లేకపోతే, ఆరోగ్యంగా లేకపోతే ఇక మనకి ఎట్లుంటుంది చెప్పు. నా లోపల మాత్రం ఊకే అదే ఊకే అదే ఉంటుండే. ఇప్పుడైతే అబ్బా టెన్షన్ లేదు. అందుకే ఈరోజు వీడియో తీస్తాను. మీరు ఏం చేయరంటే ఇట్లా నేను చెప్పిన డిసీజ్ అయితే మాత్రం మీ పెద్దవాళ్ళని అడగండి. ఇట్లాంటిది ఏదైనా మీ మేకలకు గొర్రెలకు వస్తే మాత్రం మీ పెద్దవాళ్ళని అడగండి. మీ మమ్మీ డాడీ కావచ్చు, లేకపోతే మీ ఊర్లో ఉన్న పెద్దవాళ్ళు కావచ్చు, ఇంకా ఎక్సెట్రా వాళ్ళైనా అడిగితే వాళ్ళు చెప్తారు. మేమైతే కొంచెం దీనికైతే ఇక మన కళ్ళు ఉంటుంది కదా, కళ్ళు తెలుసు కదా అందరికీ. ఆ కళ్ళు అయితే ఆ మేకల మీద కొంచెం ఆ మేకల మీద చల్లడం, లేదా మేకలకి మేకల దొడ్డి ఉంటుంది కదా, మేకలని తోలే దొడ్డి, అక్కడ ఆరబోయడం, లేదా వాటికి కొంచెం ఆ రోగం వచ్చిన దానికి ఇట్లా కళ్ళు పోయాలి. కొంచెం కళ్ళు ఆరబోస్తే ఆ డిసీజ్ అయితే పోయే అవకాశాలు అయితే ఉంటాయి. మేమైతే అట్లనే చేసినాం కాబట్టి మీకు కూడా అట్లనే చేయమని చెప్తాను. అట్లా ఉంటుంది ఈ కథ. సో ఒక 5 మినిట్స్, ఎందుకంటే మేకలు ఆగమాగం ఉరుకుతాను ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు వరి కోతల సీజన్ కదా, ఆగకుండా పోడే పోడు. ముందట ఊరులు ఉన్నాయి, ఇక అలా కురికితే ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ కనెక్ట్ అవుతా. ఫ్రెండ్స్, ముఖ్యంగానైతే ఇట్లా ఈ డిసీజ్ వచ్చిన వాటిని అయితే ఒకవేళ బై మిస్టేక్ మన అదృష్టం బాగాలేక చనిపోతే మాత్రం, మన అదృష్టం బాగాలేక చనిపోతే మాత్రం మనమైతే అస్సలకే వాటిని అయితే కొయ్యకూడదు. ఖచ్చితంగా తీసుకెళ్ళి ఎక్కడన్నా బొందనన్నా పెట్టండి, లేకపోతే ఏదన్నా పాత బావిలో సంథింగ్ ఉంటే పడేయండి తప్పితే కొయ్యడం మాత్రం జరపద్దు. అది కోస్తే ఇంకా మనకి రెట్టింపు అంటారు కదా, అట్లా చేస్తే మనకి ఇంకా ఒకటి చనిపోయిన కాడ మూడు చనిపోతాయి. అట్లా అయితే ఇట్లా చనిపోతే మాత్రం ఏం చేయాలి, అన్నిటిని తీసుకెళ్ళి బొందనన్న పెట్టాలి, లేకపోతే ఎక్కడైనా పాత బాయిలు గిట్ల ఉంటే పడేసేయాలి, కోయడం మాత్రం చేయొద్దు. So be careful. So మొత్తానికైతే ఇక మా చిలక దగ్గరికి అయితే కొట్టుకొచ్చినాయి. ఎందుకంటే రీసెంట్గానే మొన్ననే ఒక 3 డేస్ బ్యాక్ మా ఊరికి పంపించిన. అయితే ఇక అలా మేతాయి కదా, ఇక మన చిలకలు మన మేపుకోవాలి కదా, మేతే అని చెప్పేసి కొట్టుకొచ్చింది. ఇక మా అమ్మ చిలకకెళ్ళి కొంచెం దూరం మా చిలక, అక్కడ యాప చెట్టు కనిపిస్తుంది పెద్దది, అటు ఆ టేకు చెట్ల దగ్గర మా చిలక. ఇక దగ్గరికి వచ్చిన. ఈ పొద్దుగాల పొద్దుగాలనే నీళ్ళు తాగుతాను. ఎట్లా అంటే ఇప్పుడు ఘోరం ఉడకపోతుంది అసలుకి. అమ్మ ఏం ఉడకపోతుంది, ఇక మబ్బు పట్టింది బాగా, వాన వచ్చేటట్టే ఉన్నది. సరే మన చేతిలో ఏమన్నా చెప్పు. నీళ్ళు తాగుతాను. సో ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే మాత్రం బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మనల్ని ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వచ్చు. ఇన్స్టాగ్రామ్ అయితే నేను ఎనీ టైం యాక్టివ్లో ఉంటాను, ఎందుకంటే యూట్యూబ్ అంటే ఎక్కువసేపు యాక్టివ్లో ఉండం, కానీ ఇన్స్టాగ్రామ్ అయితే ఖచ్చితంగా యాక్టివ్లో ఉంటా. Nani Yadav Vlogs 96 అని ఉంటుంది, అదైతే ఖచ్చితంగా ఫాలో కొట్టండి. మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ నాకు మెసేజ్ చేయాలన్నా నాతో మాట్లాడాలన్నా కూడా ఆ ఇన్స్టాగ్రామ్లోనే ఉంటుంది అనమాట. So bye friends.